తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన తెలంగాణ రాష్ట్రమంతా సుభిక్షంగా ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని మహాశివరాత్రి పర్వదినాన ప్రభుత్వం పక్షాన నేను మరియు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారు ఇక్కడికి సతీ సమేతంగా దేవాలయంలో శివుడికి, దేవాలయ అధికారులకు పట్టు వస్త్రాలను తీసుకొని రావడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే శివుడిని కోరుతా ఉన్నాం, ప్రభుత్వం తీసుకున్న అనేక కార్యక్రమాలకు దైవ సంభూత కావాలి, ఆశీర్వచనం కావాలి, కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా కొనసాగి ప్రజలంతా సుఖ సంతోషాలతో సమృద్ధిమైన వర్షాలు, పాడి పంటలతోటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి మాటని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. శివరాత్రికి సంబంధించి దక్షిణ కాశీగా పేరొందిన వేములవాడ డెవలప్మెంట్ అథారిటీ ఉన్న దృష్ట్యా శాశ్వత పాలకవర్గం వేయకపోయినప్పటికీ ఆది శ్రీనివాస్ గారు చొరవ తీసుకొని మరి ఉత్సవ కమిటీ వేయడం జరిగింది. పాలకవర్గం ఆధ్వర్యంలో, అధికారుల ఆధ్వర్యంలో, జిల్లా అధికారులందరూ కూడా కలిసి వచ్చేటువంటి లక్షలాది మంది భక్తులకు ఎటువంటి సౌకర్యం లేకుండా చూసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి భక్తుల సహకారం కూడా అవసరం. తప్పకుండా అందరికీ భక్తులకు దర్శనం అయ్యే విధంగా తొందరలో శివరాత్రి అనేటువంటి పర్వదినాన ఉపవాసంతో ఉంటారు, మరి నిష్టగా ఉంటారు. అటువంటి అప్పుడు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రజలు కూడా సహకరించాలని కోరుతున్నాం. ఆ శివుడు, వేములవాడ శివుడు అంటే ఇక్కడ చాలా పెద్ద ప్రసిద్ధిగాంచి ఇక్కడ తెలంగాణనే కాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తారు. వారందరికీ కూడా ఈ మహాశివరాత్రి సందర్భంగా రాజరాజేశ్వరుడి ఆశీర్వచనం మెండుగా నిండుగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారు, 8 మంది మంత్రులం, ఆది శ్రీనివాస్ గారి, నేను ఇద్దరం కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజాప్రతినిధులంగా అనేకమైనటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి విశ్వాసం ఏదైతే ఉందో వాటి అన్నిటికీ శంకుస్థాపనలు చేసుకున్నాం. మళ్ళీ శివరాత్రి లోపల అవన్నీ కూడా ముందస్తుగా ముందుకు నడవాలని, నడిపించుకునేటువంటి విధంగా భగవంతుడు సంకల్పాన్ని, ఆశీర్వాదాన్ని ఇవ్వాలని సందర్భంగా భగవంతుడు వేడుకుంటా ఉన్నాం.